కృష్ణా జిల్లాలో బెల్టు షాపులు విచ్చలవిడిగా ఏర్పాటు చేసుకుని నిబంధనలు తుంగలో తొక్కి భారీ స్థాయిలో అమ్మకాలు చేస్తున్నారు. ఒక్కో మద్యం దుకాణం పరిధిలో 50కి పైగానే బెల్టు షాపులు ఉన్నాయి. ఒక్కో గ్రామంలో కనీసం 3 నుంచి 5 వరకు ఉంటున్నాయి. లైసెన్స్ పొందిన దుకాణాల వారి ప్రాంతాన్ని బట్టి వేలంపాట నిర్వహిస్తున్నారు. లేదంటే సొంతంగా బెల్టు షాపులు ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాలో 135 మద్యం దుకాణాలు ఉంటే ఈ ఏడాది జనవరి నుంచి 589 బెల్టు షాపులపై అధికారులు దాడులు నిర్వహించి సుమారు 596 మందిని అరెస్టు చేసినట్లు సమాచారం. మచిలీపట్నం మండలం తాళ్లపాలెం పంచాయతీలోని ఓ మద్యం దుకాణం పరిధిలో పదుల సంఖ్యలో గొలుసు దుకాణాలున్నాయి. ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో బినామీల పేరున దుకాణాలు నడిపిస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు స్థానిక నాయకులతో కుమ్మక్కై మద్యం విక్రయదారుల నుంచి నెలవారీ ముడుపులు పుచ్చుకుని నిర్వాహకుల్ని వదిలేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
బార్ షాపులకు సంబంధించి కొంత టైం నిర్దేశించిన సందర్భంలో అందుబాటులో ఉన్న బెల్ట్ షాపుల్లో మరి పేదలందరూ ఆ మందుని తీసుకోవడం వల్ల ఈరోజు ఇల్లు ఒళ్ళు గుల్లయ్యే పరిస్థితి, ఒక రకంగా అనారోగ్య పాలవుతా ఉన్నారు. మరి ఇంట్లో మొత్తం డబ్బులని ఖాళీ అయ్యే పరిస్థితి. ఈ సందర్భంలో ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, బెల్ట్ షాపులను రద్దు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బెల్ట్ షాపులకు సంబంధించింది ప్రజలకు అది కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ఎక్సైజ్ది ప్లస్ పోలీస్ యంత్రాంగం కూడా. కాబట్టి అది విచ్చలవిడిగా ఉన్నట్టుంది మాత్రం అది ప్రజానీకానికి సహితమైనటువంటి కాదు. కాబట్టి బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అసలు కిరాణా షాపుల కన్నా బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి మా ఊళ్ళో. ఎందుకంటే మొన్నటిదాకా 20 10 పెచ్చు బాబు గారు చెప్పాడు, పనికెళ్ళి వచ్చేవాడు సాయంత్రం 9 తీసుకున్నాడు, తమ్ముళ్ళు మీకెందుకు నేనున్నాను మీకు తగ్గిస్తా అన్నాడు. ఆయన తగ్గించిన మాట వాస్తవమే. ఈ బెల్ట్ పేరు మీద దోచేస్తాను దోపిడీ. ఆ బాబు గారు తెలవదేమో, నేను చెప్తున్నాను వాస్తవం. మొన్నటిదాకా 20 పెచ్చు అమ్మేవాళ్ళు. ఈ బెల్ట్ వాళ్ళ దగ్గర 50,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకొక 50 రూపాయలు 10 రూపాయలు పెంచేసి ఆ 30 రూపాయలు 40 రూపాయలు పెంచేసి అమ్ముతున్నారు ఇక్కడ. ప్రతి వాళ్ళు ఇదే ఆలోచన అండి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నో రెస్పాన్స్, దాని మీద యాక్షన్ తీసుకోవాలి.
మొవ్వ మండలంలో ఒక్కో మద్యం దుకాణం పరిధిలో సుమారు 60 బెల్ట్ షాపులున్నాయి. చాలా చోట్ల అసలైన దుకాణాల్లానే వీటిని నిర్వహిస్తున్నారు. ఇటీవల ఓ మద్యం దుకాణం వద్ద అర్ధరాత్రి నుంచి తాగుతున్న కొందరు వైసీపీ నేతలు యూరియా లారీని అడ్డగించి గొడవకు దిగారు. ఎక్సైజ్ శాఖాధికారులు అప్రమత్తమై గొలుసు దుకాణం మూసేయించారు.